నమస్కారం అండి. నా పేరు doctor Sunil Reddy, consultant neuro psychiatrist and sexologist at Treatment Range Hospital, KBHP, Hyderabad. So ఈ testicular pain అంటే అంగం కింద ఉండే ఆ రెండు బాల్స్లో ఉండే పెయిన్ erectile dysfunction ఇస్తుంది. సో దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు testicular pain దేనికి వస్తుంది? దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయండి. ఒకటేమో ఈ ఎపిడైడిమిస్ అంటాము. అంటే టెస్టిస్ని పై వరకు లంఘించి పెట్టే కొన్ని ఆధారాలు ఉంటాయి. వాటిల్లో ఇన్ఫెక్షన్ రావడం వల్ల వచ్చే పెయిన్. వాటికి మామూలుగా యాంటీబయాటిక్స్ ఇస్తే తగ్గిపోతాయి. కానీ ఈ testicular pain ఎపిడైటిస్ మీద వచ్చేది యాంటీబయాటిక్స్ ఇస్తే తగ్గిపోయేది, చాలా తక్కువ రోజులు ఉంటుంది, అది పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. సో కానీ క్రానిక్గా ఎపిడైడిమిస్ ఉంటే వాళ్ళకి ఈ పెయిన్ వల్ల ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఎందుకంటే ఈ ఎప్పుడు అంగ స్తంభించినా ఈ పెయిన్ రావటము, వాళ్ళకి సెక్స్ చేయాలన్న కోరిక తగ్గిపోవటము, దాంతో అంగస్తంభన ప్రాబ్లమ్స్ రావడము జరుగుతుంది. ఈ ఎపిడైడమిస్మే కాకుండా టెస్టిక్యులర్ టార్షన్ అంటాం. అంటే టెస్టిస్కి సప్లై చేసే వీన్స్ కానీ, టెస్టిస్ నుంచి తీసుకెళ్లే వీన్స్ కానీ అక్కడ ముడిపడిపోయి ఇబ్బంది పోయి టార్షన్, రక్త సరఫరా తగ్గిపోయి దానికి పెయిన్ అనేది వస్తుంది. అప్పుడు మామూలుగా టెస్టిస్ వాస్తుంది. సో దానివల్ల విపరీతమైన పెయిన్ ఉంటుంది. ఇది కొద్దిగా red flag sign, emergency condition. ఖచ్చితంగా సర్జన్స్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. దానికి ఆ వెజల్స్ ఏవేవి ఉంటాయో దాన్ని రిపేర్ చేసి వాళ్ళకి ఫ్యూచర్లో ఏమి ఇబ్బంది కాకుండా బ్లడ్ సప్లై ఇంప్రవైజ్ అయ్యేటట్టు ఆపరేషన్ చేసి ఆ పెయిన్ని రిలీవ్ చేస్తారు. సో ఇది క్రానిక్ ఏముండదు, ఇది అక్యూట్ కండిషను. దీన్ని ఖచ్చితంగా హాస్పిటల్కి రీచ్ అవ్వాల్సి వస్తుంది, దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇస్తుంది. సో ఇది ఆపరేషన్ జరిగిన తర్వాత కొద్ది గొప్ప ట్రాన్సియంట్గా కొంతమందిలో erectile dysfunction రావచ్చు. కానీ ఒక 1 మంత్ తర్వాత అది యాక్చువల్లీ రికవర్ అయిపోతాము, ఎరెక్షన్స్ బాగానే వచ్చేస్తాయి, ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇంకొకటి హైడ్రోసీల్ అని, ఇంగ్వైనల్ హెర్నియాస్ అని కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇందులో కింద బాల్స్ ఆ స్క్రోటమ్ అనేది వాయటం వల్ల పెయిన్ వస్తుంది, అందులో నీరు చేరడం వల్ల పెయిన్ వస్తుంది. ఇది క్రానిక్గా కొన్ని రోజులు టైం తీసుకుంటుంది. ఆ టైంలో బాల్స్లో నీరు చేరడం అనేది చేరుతుంది. సో ఇది బాగా అలాగే ఉండి కొంతమందిలో క్రానిక్గా అలాగే ఉండిపోతుంది, వాళ్ళకి ఏం డిస్కంఫర్ట్ ఉండదు, పెద్దదిగానే ఉండిపోతుంది, పాపం ఇబ్బంది పడుతుంటారు. చిన్నగా erectile dysfunction ఇస్తాయి కొన్నిట్లో. సో అప్పుడు ఏం చేస్తామంటే ఈ హైడ్రోసిల్ని రిమూవ్ చేసేసి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి షాక్ వేవ్ ఇచ్చేసి, అంటే కొద్దిగా వెయిట్ చేస్తాము, రాకపోతే షాక్ వేవ్ థెరపీ చేస్తాము. చేసిన తర్వాత ఆబ్వియస్గా వాళ్ళకి ఎరెక్టైల్ రక్త సరఫరా పెరుగుతుంది, అంగం స్తంభించడం మొదలవుతుంది. కొంతమందికి ఇంగ్వైనల్ హెర్నియా అంటాం. అంటే పొట్టలోని కొంత భాగము ఈ స్క్రోటంలోకి, ఈ బాల్స్లోకి శాక్ ఉంటుంది కదా, దాంట్లోకి జారడం అనేది జరుగుతుంది. అవి కొద్దిగా స్ట్రక్ అయిపోయి పెయిన్ రావటము, కొద్దిగా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు మరీ ఆ జ్వరము బాగా ఇల్ కండిషన్ వచ్చేసి ఇబ్బంది పడటం జరుగుతుంది. దీన్ని కూడా రిపేర్ చేయొచ్చు. యాక్చువల్లీ స్టమక్లో నుంచి లోపలికి రాకుండా అక్కడ మెష్ వేయటము, దాని ద్వారా ఈ ఇంగ్వైనల్ హెర్నియాని రిపేర్ చేయొచ్చు. మళ్ళీ మళ్ళీ రికరెన్స్ లేకుండా కూడా చేయొచ్చు. సో ఇందులో కూడా వాళ్ళ ఈ సమస్యలు పోయేటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, డిజైర్ తగ్గి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ రావచ్చు. దీంట్లో కూడా వెయిట్ చేసి మనం షాక్వేవ్ థెరపీ ద్వారా వాళ్ళకి అంగస్తంభాన్ని రీబ్యాక్ చేయొచ్చు. సో ఇలాగా టెస్టిక్యులర్ పెయిన్కి మెయిన్ కాజ్ని ట్రీట్ చేసుకొనేసి వాళ్ళు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కూడా ట్రీట్ చేయొచ్చు. సింపుల్గా వారికోసీల్స్ అంటాం. వారికోసీల్స్ కొంతమంది గ్రేడ్ 2 నుంచి గ్రేడ్ 4 వరకు వచ్చినప్పుడు వాళ్ళకి పెయిన్ కాజ్ చేసే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఇది చాలా మందిలో కనిపిస్తుంది, అందుకే లాస్ట్లో చివరిలో చెప్పడం జరుగుతుంది. సో ఈ వారికోసీల్స్ ఫస్ట్ సెకండ్ గ్రేడ్ వాళ్ళకి ఆపరేషన్ ఏం అవసరం ఉండదు. కానీ థర్డ్ టు ఫోర్త్ గ్రేడ్ ఉండి పెయిన్ అసోసియేటెడ్ ఉండి అంగస్తంభనం చేయలేనంత పెయిన్ ఉండడం వల్ల వీళ్ళకి erectile dysfunction అనేది వస్తుంది. వీళ్ళకి సర్జరీ చేసుకునేసి ఆ వారికోసీల్స్ని కరెక్ట్ చేసి, వారికోసీల్స్ అంటే ఏం లేదండి, వీనస్ సప్లై ఏదైతే ఉంటుందో, బ్లడ్ సప్లై ఏదైతే ఉంటుందో ఆ బ్లడ్ వెసల్స్ వాచిపోయి బ్లడ్ సరిగ్గా ఫ్లో లేక అక్కడ ఆగిపోయి దానికి పెయిన్ కాజ్ చేస్తుంటాయి. సో దాన్ని ఎప్పుడైతే క్లియర్ చేస్తామో, లేజర్ ద్వారా ఎప్పుడైతే దాన్ని క్లియర్ చేస్తామో అంత ఇబ్బంది పోతుంది. సో దాన్ని ట్రీట్ చేసుకొని మనం ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని మనము ట్రీట్ చేసుకోవచ్చు. సో ఈ టెస్టికల్స్కి సంబంధించిన పెయిన్ క్రానిక్గా ఉంటే, అంటే దాన్ని ట్రీట్ చేయకుండా చాలా రోజులుగా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి erectile dysfunction వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫస్ట్ ఆ టెస్టిక్యులర్ పెయిన్కి సంబంధించి ఏదైనా ఇబ్బంది ఉంటే దానికి సర్జన్ చూపించి ట్రీట్మెంట్స్ తీసుకునేసి తర్వాత ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి మనము ఈ low intensity extra corporeal shock wave అంటాం. దీని గురించి చాలా వీడియోస్లో చెప్పాను. దీనికి ఇచ్చి అంగస్తంభన లోపాన్ని మనము సరిచేయవచ్చు. దీన్ని యూజ్ చేసుకోగలరు. Thank you.